అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. తెలుగు అంటే చాలా అభిమానులు ఉన్నారు, చూస్తేనే తెలుస్తా ఉంది. ఒకప్పుడు నేను తెలుగులో చదువుతుంది. తెలుగు చదివినామంటే తమిళ్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, చాలా ఈజీ తెలుగు చదివినామంటే. అదే మరి కన్నడ ఇంకా ఈజీగా ఉంటుంది. ఒక తెలుగు చదివినామంటే మనకి రెండు భాషలు బోనస్గా వచ్చేస్తుంది. అట్లా నా అనుభవం. నేను కూడా చదివేటప్పుడు తెలుగు చదివినప్పుడు తమిళ సరళంగా చదువుతాము, కన్నడ సరళంగా మాట్లాడతాము. దానికి కారణము తెలుగు. అట్లా తెలుగు జాతి గొప్పతనం, తెలుగు వాని గొప్పతనం, తెలుసుకున్న వానికి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్లు మాతృభాషరా, దాన్ని మరిచిపోతే నిన్ను నువ్వు మరిచినట్టురా. చిన్న స్టైల్. ఈరోజు శివరాత్రి పండుగ. నిజంగానే మన పక్క ఉగాది పండుగ, సంక్రాంతి పండుగ చాలా బాగా చేస్తాం అనుకోండి, కానీ శివరాత్రి పండుగ ఇంకా బాగా చేస్తా ఉన్నారు. ఎక్కడ పోయినా శివుని భక్తులు జాస్తి అయిపోయారు. ఇప్పుడు చూస్తున్నాను, యా ఊరు ఉదాహరణము, ఇప్పుడు బెట్టమూలం పోయింది. ఆ బెట్టమూలంలో సుమారు 5,000 మంది ఉన్నారు, 5,000 మంది. అని ఇంకా కూసిపడిపోతుంది. అప్పుడు 2,000 మంది ఉన్నారు. ఇట్లా ఇక్కడ చూస్తే శివుని భక్తులు ఉన్నారు. బొట్లు పెద్ద పెద్దగా తీస్తాము, పెద్ద పెద్దగా బొట్లు పెడతాము. కానీ ఈ ఓట్లు వచ్చేటప్పుడు
క్వార్టర్ బిర్యానీ
ఎవరు దేవుడు లేదని చెప్తామో వాళ్ళకి ఓటేస్తాం. మన దౌర్భాగ్యం. సరిపోతుంది. మోడీజీ వచ్చినాక చాలా విషయాలు మారి ప్రపంచ దేశమంతా ఒక పక్క పోతా ఉంది, కానీ తమిళనాడు ఒక పక్క పోతా ఉంది. ఇది మారుతుంది ఈసారి. దానికి ఉదాహరణతో ఈ శివరాత్రి, దానికి ఉదాహరణ శివరాత్రి ఉంది. అట్లా రాబోయే రోజుల్లో ఇట్లా కళాచారమైన సంస్కారమైంది. ఇప్పుడు ఈ కోలాట కుటుంబం నిజంగానే ఇది ఒక మంచి సంస్కారమైన ఆట. ఇది ఎవరంతా దీన్నంతా ఆడతారో వాళ్ళకి ఒక మంచి శక్తి, ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అదే మరి ఎవరంతా చెప్పించింటారో కళాకారులు, నిజంగానే ధన్యవాదాలు. కారణం ఏమంటే యూత్ ఒక మంచి దావలో పోవాలా, ఒక మంచి సంస్కారంగా ఉండాలా, వాళ్ళు ఎదగాలంటే ఇట్లా కోలాట్లు, నాటకాలు, డ్రామాలు ఇవన్నీ మన భారతదేశం గొప్పతనం. ఇది ఎన్నో దేశాలు ఉండే జాగా లేకుండా పోయింది. కారణం ఏమంటే ఆ కళాచారం, ఆ సంస్కారం పోయిందంటే ఆ దేశమే పోయినట్టు. అట్లా ఈ రోజు మన భారతదేశము 1000 ఏళ్ళు ముస్లిమ్స్, క్రిస్టియన్స్ మనం పరిపాలిస్తే కూడా ఇప్పుడు మన భారతదేశం ఇంకా గట్టిగా ఉంది అంటే కారణము ఈ కళాచారమైన పద్ధతి. సో ఈ పద్ధతిని కాపాడేది అంత ముఖ్యము. అదే మరి భాషలు ఇంకా ముఖ్యము. ఒక భాష పోయిందంటే ఒక సంస్కారం పోయినట్టు. సో మన భాష కూడా కాపాడాలి. అట్లా మోడీజీ చెప్పినారు, ఈసారి తమిళనాడులో నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ అట్లంటే వాళ్ళ భాష మాత్రం చదవచ్చు. అట్లా ఒక చదువు వచ్చింది, కానీ తమిళనాడులో ఎక్కువ అయిపోయింది. తమిళనాడులో లోపల చేర్పిస్తారు. కారణం ఏమంటే తమిళ్ తమిళ్ అని పేరు పెట్టుకొని ఒక ఫ్యామిలీ మొత్తం బతుకుతా ఉన్నారు. ఇది ఎవరికి ఉపయోగం లేదు. దాన్ని ఇంకా ఈసారి మన భారతంలో మనము కొంచెము భాషని కాపాడుకోవాలా, ధర్మాన్ని కాపాడుకోవాలా, దేశాన్ని కాపాడుకోవాలంటే బిడ్డలకి మంచి దైవభక్తి ఇవ్వాలా, పెద్దోళ్ళకి, యూత్కి దేశభక్తి ఉండాలా. ఈ రెండు ఇచ్చినామంటే మన దేశము ప్రపంచానికి గురువు అవుతుంది. అట్లా ఈ పొద్దు మంచి ఒక నరేంద్ర మోడీ పరిపాలన బాగా పోతా ఉంది. సో ఆయన ఎప్పుడూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ నాకు మాట్లాడే అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాము. భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ
జై! జై! జై!
మాట్లాడము.